అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారకు తాలాకు తన దాసులలో అనేక సుగుణాలను అల్లాహ్ ఇష్టపడుతూ ఉంటాడు. ఆ అనేక సుగుణాలలో ముఖ్యముగా ఈ రెండు సుగుణాలు అల్లాహ్కి చాలా ఇష్టమైనటువంటి సుగుణాలు అని చెప్పి ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. ఖురాన్ మజీద్లో అల్లాహ్ తబారకు తాలా అనేక చోట్ల ఈ రెండు విషయాలు ప్రస్తావించాడు. మీరు అత్యధికముగా అల్లాహకు కృతజ్ఞతలు తెలపండి అని ఒక చోట అంటే, మరో చోట అల్లాహ్ తబారకు తాలా అంటాడు, మీలో అత్యధికులు చాలా తక్కువగా కృతజ్ఞత తెలుపుతారు అంటాడు అల్లా. అంటే మనలో ఎక్కువ మంది అల్లాహకు కృతజ్ఞత తెలపని వాళ్ళు, చాలా తక్కువ మంది అల్లాహకు కృతజ్ఞత తెలిపే వాళ్ళు ఉన్నారని చెప్పి ఈ వాక్యాల ద్వారా అర్థమవుతుంది. మరో చోట అల్లాహ్ తబారక్ తాలా ఏమంటాడంటే, నిశ్చయముగా మీరు అల్లాహతో క్షమాపణ వేడుకోండి, అల్లాహ్ అమిత దయగలవాడు, క్షమించేవాడు అని చెప్పి ఖురాన్ మజీదులో అనేక చోట్ల ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రెండు విషయాలు అల్లాహకి చాలా ఇష్టం. ఇప్పుడు ఉదాహరణకి ఒక మనిషికి ఒక అలవాటు ఉందండి. ఆ అలవాటు ఏంటి? ఏదైనా చిన్న వస్తువు అతనికి ఇచ్చిన thanks sir అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే ఏదైనా చిన్న పొరపాటు ఆ వ్యక్తితో జరిగిన సారీ సార్ ఏమనుకోకండి, నేను అలా జరుగుద్దని అనుకోలేదు అని చెప్పి అంటున్నాడు అనుకోండి. అలాంటి మనిషి అంటే అత్యధికంగా చాలా మంది ఇష్టపడతారు కదా. ఎందుకని? చిన్నది ఏమైనా మనం ఒక తినేసి ఇచ్చినా సరే thanks అంటాడండి. ఏమైనా చిన్న పొరపాటు జరిగింది అనుకోండి, సారీ సార్ అలా అంత ఆలస్యం వద్దనుకోలేదని చెప్పేసి ఆ సారీ చెప్తాడండి. ఈ రెండు అలవాట్లు చాలా ఇష్టమండి నాకు ఆ అబ్బాయిలో అని చెప్పి మనం అంటాం కదా. అదే విధంగా సర్వ సృష్టికర్త అయినటువంటి అల్లా మన నుంచి కూడా రెండు అలవాట్లు చాలా ఇష్టపడే ఉన్నాయి. ఈ రెండు అలవాట్లను అల్లా కోరుకుంటున్నాడు. చిన్న బహుమానం అల్లా ఇచ్చాడా మనకి, అల్హమ్దులిల్లా, ఎలా సమస్త పొగడతలు నీ కొరకే, సమస్త పొగడతలు నీ కొరకే. చిన్న బహుమానం ఇచ్చాడు అల్లా. ఆ చిన్న బహుమానానికి కూడా అల్లాకి మనం కృతజ్ఞత చెప్పాలి. అదేవిధంగా చిన్న పొరపాటు జరిగింది, అల్లాతో క్షమాపణ అడగడంలో ఆలస్యం చేయకూడదు. ఎలా నన్ను క్షమించల్లా, చాలా పొరపాటు జరిగిపోయింది అల్లా, నేను ఎంత పొరపాటు జరుగుద్ది అనుకోలేదు అల్లా, నన్ను మన్నించల్లా, ఇక ఎప్పుడు కూడా ఆ పొరపాటు చేయకుండా నన్ను రక్షించల్లా అని చెప్పేసి ఈ రెండు అలవాట్లు కనుక మనం చేసుకుంటే అల్లాకు మనం చాలా దగ్గర అయిపోతాం, అల్లాకు మనం చాలా ప్రియమైన వాళ్ళు అయిపోతాం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ రెండు అలవాట్లు కూడా మనం అలవర్చుకోవాలి, మన జీవితంలో రప్పించుకోవాలి. అదేవిధంగా అల్లాకు కృతజ్ఞత ఎలా తెలపాలి, ఏ విధంగా తెలపాలి అనేటువంటి ఒక వీడియో నేను ఇన్షాల్లా తీరిక సమయం దొరికినప్పుడు తప్పకుండా చేస్తాను. ఆ వీడియోలో పూర్తి డీటెయిల్ గా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను ఇన్షాల్లా. అల్లాకు కృతజ్ఞతలు చెప్పేటువంటి మార్గాలు ఏ విధంగా చెప్పాలి.
అల్లాహ్ తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా మా గురువర్యులు ముఫ్తీ ముదస్సిర్ గారు మక్కాలో ఉన్నారు. అల్లాహ్ దయ వల్ల ఈ నెల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు వారు ఇండియాకు వచ్చేస్తారు. దువా చేయండి అల్లా వారందరి యొక్క ప్రయాణం సులభతరం చేయాలని చెప్పేసి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.